ముందే వెహికల్స్ కూడా మహానాడు తప్పనిసరిగా పార్టీ రూలింగ్లోకి వచ్చిన తర్వాత చేస్తున్నటువంటి మహానాడు అది రాయలసీమలో జరగబోతూ ఉంది తప్పనిసరిగా మా పార్టీ కేడర్ ఏదైతే అంచనాలు ఉన్నాయో అంచనాలకు మించే మహానాడు సక్సెస్ అవుతుంది తప్ప ఎప్పుడు మహానాడు అనేది ఫెయిల్ అనేది చూడలేకపోయింది నెక్స్ట్ ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది వైనాటు అనుసంట్వి గురించి మీరు జగన్ అడగాలి తప్ప మేము వైనాటు గురించి మేము మాట్లాడదలుచుకోలేదు తప్పనిసరిగా అది కడపలో జరిగిన అది అనంతపురంలో జరిగిన అది కర్నూలులో జరిగిన రాయలసీమ జిల్లాలో మరి తెలంగాణలో కోస్తా జిల్లాలో జరిగిన మహానాడు మహానాడే సార్ కూడా లోకేష్ బాబు గారి నాయకత్వంలోనే ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా ఉండబట్టే కింద సార్ కూడా రాజమండ్రిలో జరిగినప్పుడు కానీ ఇంకోసారి కానీ సక్సెస్ అయింది ఇప్పుడు కూడా ఆయన యొక్క సూచనల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు నూటికి నూరు రూపాయలు దేని దానికి కమిటీలు వేసి ఒక సిస్టమేటిక్గా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా నడిపే విధానంలోనే ఈసారి కూడా నడుపుతారు

స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు స్థాపించి ఒక ఆనువాయితీగా మహానాడిని రెడీ చేశారు కాబట్టి దాన్ని మేము నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నాం అయితే ఇంతకు ముందు కూడా చాలా సార్లు మహానాడు జరిగింది మీరు కూడా అటెండ్ అయ్యారు ఎమ్మెల్యేగా ఆ స్థాయిలో అటెండ్ అయ్యారు కానీ ఈసారి మాత్రం ఎందుకని ఇలా స్పెషల్గా మీ కార్ని డిజైన్ చేయించుకొని వెళ్ళాలనుకోవడం అంటే ఇప్పుడు అనుకోకుండా మహానాడు కూడా కలిసి వచ్చింది మేము కూడా ఎట్లాగో వెహికల్ చేంజ్ చేశాం కాబట్టి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఆ విధంగా జెనిక్ సామరే ప్లాన్ చేసి దీన్ని విధంగా తయారు చేశారు జెనక్స్ అంటే మాది మాది అంటే తెలుగుదేశం బ్రాండ్ అందుకే జెనక్స్ ఇచ్చాం సార్ మీకు రెండు స్టేట్ లో బ్రాండ్ మేము వెళ్ళేటువంటి ప్రతినిధులను బట్టి ఇంకా మేమేం ప్లాన్ చేసుకోలేదు రేపు పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మినీ మహానాడు ఉంది మా కాన్స్టెన్సీ లెవెల్లో ఆ రోజు ఎలా వెళ్ళబోతాము ఏంటి

అప్పుడు ఎట్లా ఉన్నారు ఇప్పుడు ఎట్లాగే ఉంటారు ఏ మార్పులు సార్ ఎలక్షన్స్కి ముందు జనక్ సమర్ గారు చాలా హెల్ప్ చేశారు టీడీపీకి సంబంధించి ఎన్నో కార్లకు సంబంధించి ఆయన స్టిక్కరింగ్ చేయడం సో ఇదే కారణం చెప్పి అనుకోవచ్చా ఇప్పుడు కూడా మీరు ఆయనతోనే స్టిక్కరింగ్ చేయించుకున్నారు మహానాడు చాలా అట్టాసంగా జరగబోతుంది అనుకోవచ్చు అంటారా నూటి రూపాయలు జరిగి తీరుతుంది జరగబోతుంది దాంట్లో ఎవరికి కూడా ఏ రకమైనటువంటి సందేహం లేదు మహానాడు తర్వాత మీరు మంత్రి పదవి చేపట్టబోతున్నారని చెప్పి కారణకథల బదియాత్త చర్చ నడుస్తుంది మీద ఒక మీరు అనౌన్స్ విషయాలు వివాదాస్పదమైన విషయాల్లో ఇది వివాదం అయితే కాదు కాదు కదా నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు నేను ఏమ ఎవర్ ఎక్స్పెక్ట్ చేసినా కాదు బయట లీక్స్ వస్తాయి ఊరికేట్లాగా మాట్లాడుతూ ఉంటారు తప్ప ఇప్పుడు ఇంతమంది కంబాల్ ఉంటే 10 మంది ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ క్రెడిట్ ఎలక్షన్ ముందు సారీ డిజైన్ చేశారు నేను చేసి ఇచ్చినందుకు చాలా సంతోషం ఇప్పుడు ఈ కాన్సెప్ట్ కూడా మహానాటి కాన్సెప్ట్ కూడా సారీ డిజైన్ చేశారు ఎందుకంటే ఈ క్రెడిట్ గోస్ టు ఉందో మొత్తం క్రెడిట్ వస్తుంది సారే ఎందుకంటే ప్రోటోటైప్ ఎలక్షన్స్ ముందు సారే డిజైన్ చేస్తారు ఇప్పుడు కూడా సారే డిజైన్ చేస్తారు మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే దాంట్లో మేము భాగం పంచుకున్నందుకు అండి కొత్తగా ఏం కారణం లేదమ్మా మేము ఏదైతే తిరుగుతున్నామో ఏదైతే నమ్ముకుని ఈరోజు రాజకీయంగా ఈ స్థాయికి వచ్చామో అదే పార్టీ కోసం అదే కలర్ వేసుకున్నాం అదే పని చేస్తున్నాం తప్ప మేము కొత్తగా ప్రభాకర్ ప్రభాకర్ టైగర్ ప్రభాకర్ తెలుగుదేశం పార్టీ కూడా ప్రభాకర్ గారిని కొంత కట్టడి చేసి అంటే బోన్ లో పెట్టినట్టుగా ఆయన్ని ఫుల్ ఆయన ఏం మాట్లాడాలనుకుంటారు దానికి కొంత అడ్డు అట్లా ఏం లేదు పార్టీ సిద్ధాంతాలను బట్టి మనకి మనం తగ్గుంటామే తప్ప నన్నేమీ కంట్రోల్ చేయడానికి వేరే మార్గాలు ఏమైనా థ్యాంక్ యూ